ఈ తాటి ముంజలు అంటే ఎవరెవరికి ఇష్టమో ఒక్కసారి కామెంట్ సెక్షన్లో తెలియజేసేయండి. అలాగే ప్రతి పని వెనకాల ఒక కష్టం ఉంటుంది, వీళ్ళ పని వెనకాల కూడా కష్టం ఉంటుంది అని వాళ్ళు చెప్పారు. అంటే ఆ తాటి గెలలు ఉంటాయి కదా, అవి తెంపడానికి ఒక్కొక్క గెలకి వంద రూపాయలు ఛార్జ్ చేస్తారంట. అంటే ఎవరైతే చెట్లు ఎక్కి కోస్తారో వాళ్ళకి వంద రూపాయలు, అలాగే ఆటో బాడిగ, అలాగే ఇప్పుడు ఇక్కడ కట్ చేస్తున్నారు కదా ఆయనకి సపరేట్ అమౌంట్. ఈ విధంగా వాళ్ళ కష్టం అంతా పోయి వాళ్ళకి ఏదో కొంచెం మిగులుతుంది అని వాళ్ళు చెప్పారు. అంటే వాళ్ళు చెప్పింది కూడా న్యాయంగానే అనిపించింది. అంటే మనం ఇలాంటి వాళ్ళ దగ్గర బేరం ఆడకూడదు అన్ అంటే ఇలా కష్టపడే వాళ్ళ దగ్గర బేరం ఆడకూడదు అన్నది నా ఇంటెన్షను. మీరేమంటారో ఒకసారి చెప్పేయండి. అలాగే నాతో పాటు ఇంకొక పెద్ద ఆయన కూడా వచ్చారు. ఆయన ఏమన్నారంటే, నేను ఇంకా పొలం పనులు నా బిజినెస్ మొత్తం ఆపేసి ఈ విధంగా తాటి ముంజలు అమ్ముకుంటే నాకు ఎక్కువ లాభం వస్తుందని చెప్పారు. ఎందుకంటే వీళ్ళు డజను వంద రూపాయలు చెప్పారనమాట. అంటే పన్నెండు తాటి ముంజలు వంద రూపాయలు అని చెప్పారు. సో దానివల్ల అలా అనుకున్నారు. కానీ దాని వెనకాల చాలా కష్టం ఉంటుందని ఆయన అర్థం చేసుకోలేకపోయారేమో మేబీ. నాకైతే ఇది అనిపించింది. అలాగే మన ఛానల్లో చాలా మంచి హెల్పింగ్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూసేయండి. అలాగే వీటి టేస్ట్ అయితే చాలా బాగుంది, అంటే బాగా లేతగా చాలా బాగున్నాయి తినడానికి. అలాగే అలాగే ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళకండి. అలాగే వెళ్ళేటప్పుడు ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. ఇలాంటి కొంతమందికైనా మనం సహాయం చేయడానికి వీలవుతుంది.